Rajahmundry నగరంలో ట్రాఫిక్ పరిస్థితి రోజు రోజుకు దారుణంగా మారుతుంది. ఇక Rajahmundry లో వివిధ హాస్పిటల్స్ లేదా హోటల్స్, వివిధ వాణిజ్య సముదాయాలకు ముందు ఇష్టానుసారంగా పార్కింగ్ చేసి చేస్తున్నారు. ఇప్పుడే ఇలా ఉంటే రానున్న పుష్కరాల్లో ఈ ట్రాఫిక్ నియంత్రణ సాధ్యమా అవుతుందా, ప్రజలకు ఇబ్బందులు తొలగుతాయా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఎంత దారుణంగా ప్రతి చోట కూడా ఇదే పరిస్థితి Rajahmundry లో ప్రతి వీధిలోనూ కూడా. ఇప్పటి నుండే గనక నగరపాలక సంస్థ వారు ఈ విషయం మీద దృష్టి పెట్టకపోతే, నగరపాలక సంస్థ వారే కాదు ప్రజలకు అవగాహన ఉండాలి. అలాగే పోలీసు వారు కూడా సహకరించి ఎక్కడెక్కడైతే రోడ్డు మీద అన్వాంటెడ్గా పార్క్ చేశారో వాళ్ళందరికీ చలానాల రూపంలో జరిమానా విధిస్తే గనక వాళ్ళు ఇలా పార్క్ చేయడం తప్పుతుందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. ఆ ప్రక్రియ ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. రోడ్డు మీద పార్క్ చేస్తే చాలు అడ్డంగా చలానా కొట్టేయడమే అని ప్రజలు సూచిస్తున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.